నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ రోజు రోజుకు ఒక కొత్త రూల్ అయితే తీసుకుని వస్తూ ఉంది. దీంతో కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేయాలంటే కష్టంగా మారుతూ ఉందని చెప్పేసి రోజుకొక రూల్ మార్చేస్తూ ఉన్నారు. అలాగే జరిమానాలు కూడా భారీగా పెంచడంతో అయితే డ్రైవర్ అన్నలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో ఎవరైనా సరే ఇకపైన కారులో, వాహనంలో ముందు సీటులో కూర్చున్న ప్రయాణికులు సీటు బెల్ట్ పెట్టుకోకుంటే జరిమానా విధిస్తామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. టాక్సీ డ్రైవర్లకు కూడా ఇది వర్తిస్తుందని చెప్పేసి ముందు సీటులో కూర్చున్న ప్రయాణికుడు సీటు బెల్ట్ ధరించడానికి నిరాకరిస్తే టాక్సీ డ్రైవర్లు ట్రిప్పును రద్దు చేయాలి లేదా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క హెల్ప్ లైన్ విభాగానికి సమాచారం అందించాలని చెప్పేసి, అలాగే మంత్రిత్వ శాఖ నిర్ణయం ప్రకారం కువైట్ దేశంలోని పబ్లిక్ రోడ్లపైన సుమారు రెండు వందల యాభై రెండు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏఐ నిఘా కెమెరాలు ఏర్పాటు చేయబడ్డాయి. మరియు గత గురువారం నుంచి సీటు బెల్ట్ ధరించకుండా ముందు సీట్లో కూర్చోవడం యొక్క చట్టాన్ని ఉల్లంఘించినట్లు పలు ఉల్లంఘనలు కూడా రికార్డు చేయడం ప్రారంభించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ముఖ్యంగా టాక్సీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో మీరు ముందు సీట్లో కూర్చున్న ప్రయాణికుడు తప్పనిసరిగా అయితే సీటు బెల్ట్ ధరించాలి. సీటు బెల్ట్ ధరించకపోతే మీరు ట్రిప్పును రద్దు చేయాలి, లేకపోతే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు సమాచారం అందించాల్సి ఉంటుంది. దీనివల్ల టాక్సీ డ్రైవర్లు అయితే నష్టపోవాల్సి ఉంటుంది. ఇలా కాకుండా ఎవరైనా సరే టాక్సీలలో ప్రయాణించే ప్రయాణికులు మీరు ముందు సీట్లో కూర్చున్నప్పుడు సీటు బెల్ట్ పెట్టుకోకపోతే మీకు జరిమానా విధిస్తామని చెప్పేసి ప్రయాణికులను హెచ్చరించి ఉంటే బాగుండేది. ఎందుకంటే కొంతమంది టాక్సీ డ్రైవర్ అన్నలు చెప్పినా సరే కొంతమంది పట్టించుకోరు. ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేసే డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందు సీట్లో కూర్చున్నప్పుడు కువైటు పిల్లవాళ్ళు కానీ లేకంటే కువైటు యజమాని కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పినప్పుడు వినరు కాబట్టి జరిమానా పడుతుంది. ఆ యొక్క జరిమానాను కువైటు యజమాని చెల్లిస్తే పర్వాలేదు, కానీ ఆ యొక్క జరిమానాను డ్రైవర్ల జీతంలో కట్ చేస్తే ఇబ్బందులు పాలవుతాము. కాబట్టి ఈ యొక్క విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని కువైట్ యజమానులు మరియు అలాగే ప్రయాణికులు ఈ యొక్క రూల్స్ పాటించకపోతే మీ పైన జరిమానా విధిస్తామని చెప్పి ఉంటే బాగుండేదని చెప్పేసి చాలా మంది తమ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.